ఉత్తమ ఉపాధ్యాయులకు సన్మానం. అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి పాలమూరు వారి ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని అమావాస్య అన్నదాన మండపంలో ఉత్తమ ఉపాధ్యాయులు శ్రీనివాసులు, రమేష్, రాజశేఖర్ గౌడ్, డాక్టర్ మెట్టుకాడి కృష్ణవేణి, వెంకటస్వామి, ఆరేళ్ల రమేష్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు జిల్లా అధ్యక్షుడు సీమ నరేందర్, ప్రధాన కార్యదర్శి ఆరేళ్ల రమేష్, ఉపాధ్యక్షుడు కుమార్, ప్రచార కార్యదర్శి సంతోష్ కుమార్, అన్నదాన కమిటీ అధ్యక్షుడు రఘురాం గౌడ్, ప్రధాన కార్యదర్శి మంత రవి జయశంకర్, నగర కమిటీ అధ్యక్షుడు నరసింహరావు, కోశాధికారి బాలప్రసాద్, సహాయ కార్యదర్శి కర్మయ్య తదితరులు పాల్గొన్నారు.
మరి గురు పూజ దినోత్సవ సందర్భంగా గురువులు విద్యార్థులకే కాకుండా ఈరోజు సమాజ సేవలో మరి ధార్మిక సేవలో ముందంజు ఉండి మా వెంట మా విద్యార్థులకు వారు గురువులు అయితే మాకందరు కూడా వాళ్ళు గురుస్వాములు. మరి వీరందరూ కూడా మమ్మల్ని సన్మార్గంలో నడిపిస్తూ ఈరోజు ఈ సమాజంలో ఏ విధంగా ఉండాలి పెద్దలతో చిన్నలతో అని ఒక సన్మార్గ దారిలో తీసుకుపోతూ సమాజ సేవలో కూడా ముందంజలో ఉండాలని చెప్పేసి వారు మార్గదర్శకంగా మమ్మల్ని ముందుండి నడిపిస్తున్నందుకు ఈరోజు గురు పూజ సందర్భంగా వారందరినీ సన్మానించుకోవడము చాలా సంతోషకరం ఉంది. వారందరూ కూడా మా వెంట ఉండి ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మరొకసారి వారందరినీ కోరుకుంటూ ఈ గురు పూజ దినోత్సవ శుభాకాంక్షలు. అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి పాల
గురు పూజోత్సవ దినోత్సవాన్ని సందర్భ సందర్భంగా పాలమూరులో ఉన్న ఆధ్యాత్మికతను, సనాతన ధర్మాన్ని అందరికీ తెలియజేస్తూ
ఆ టీచర్లకు సన్మానం చేసినందుకు వారికి మా మహబూబ్నగర్ జిల్లా శాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అధ్యక్షుడు
అధ్యక్షుడు మాట
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
గణేష్.
పాలమూరు వారి ఆధ్వర్యంలో.
వాళ్ళు రాలేకపోయినారు. వచ్చిన వాళ్ళల్లో మనకి చాలా గొప్ప గొప్ప సేవా కార్యక్రమాలు చేసే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా సన్మానం చేద్దామంటే సరే చేద్దామని చెప్పి ఒప్పుకున్న మన జిల్లా అధ్యక్షులు సీమ నరేందర్ గారికి, అలాగే అన్నదాన కమిటీ అధ్యక్షులు రఘురామ్ గౌడ్ గారికి, నగర కమిటీ అధ్యక్షులు నరసింహారావు గారికి, ప్రధాన కార్యదర్శి మంతరావి జయశంకర్ గారికి, ఉపాధ్యక్షులు కుమార్ గారికి, అలాగే మన కుర్మయ్య గారికి, సంస్థలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మేము పిలిచిన వెంబడే వచ్చి చాలా బిజీ బిజీగా ఉన్న అసో అసోసియేట్ అధ్యక్ష అధ్యక్షులు మన రాజశేఖర్ గౌడ్ గారు, అలాగే జేఎల్ శ్రీనివాసులు గారు, వెంకటస్వామి గారు, తర్వాత జిహెచ్ఎం అయిన మన రమేష్ గారు, సురేష్ రెడ్డి గారు, వీళ్ళందరూ, మళ్ళీ మా చెల్లెళ్ళు మెట్టుకాడి మిట్టుగాడి మిట్టుగాడి కృష్ణవేణి, ఈమె గురించి చెప్పాలంటే ఒక పుస్తకమే సరిపోదు. ఏ ఏ పాఠశాలలో పనిచేసినా కూడా పిల్లలకు కోలాటం కానీ డ్యాన్స్లు కానీ చాలా చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తుంది. ఆమెను ఒక మహిళా ఉపాధ్యాయురాలని ఇక్కడ మనం సన్మానించుకోవడం కూడా మేము ఒక అదృష్టంగా భావిస్తున్నాము. అలాగే మున్ముందు కూడా మంచి మంచి ఉన్నతమైన స్థానాల్లో అవార్డు పొందిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కూడా మన సంస్థ పక్షాన ఇక్కడ అమావాస్య అన్నదాన మంటపంలో సన్మానం చేసుకుంటామని తెలుపుతున్నాము. స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ మాత్రే నమః.
ఈరోజు సెప్టెంబర్ ఫిఫ్త్ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి వాళ్ళు ఇక్కడ మా గురువులను సన్మానించడము చాలా గొప్ప విషయము. వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.